అందరికీ నమస్కారం. ఈసారి వీడియోలో అక్కినేని నాగేశ్వరరావు గారు నటించిన జగపతి ఫిలిమ్స్ వారి అక్కా చెల్లెల చిత్రం 55 సంవత్సరాలు పూర్తి చేసుకుంది ఈ సంవత్సరం. ఆ చిత్ర విశేషాల గురించి ఈసారి వీడియోలో మాట్లాడుకుందామండి. ఈ చిత్రం జనవరి 1, 1970న విడుదలైంది. అలా ఈ జనవరి 2025కి 55 సంవత్సరాలు పూర్తి చేసుకుందనమాట. ఈ చిత్ర నిర్మాణం జగపతి ఫిలిమ్స్ బ్యానర్పై జరిగింది. నిర్మాత జగపతి ఫిలిమ్స్ వి కృష్ణప్రసాద్ గారు, సమర్పణ విబి రాజేంద్ర ప్రసాద్ గారు, దర్శకత్వం అక్కినేని సంజీవ్ గారు. తర్వాత మూలకథ 1969లో వచ్చిన తమిళ చిత్రం అక్కై తుంగే, ఆ చిత్రం ఆధారంగా ఈ సినిమా తీశారు. కథ ఎంఎంఏ చిన్నప్ప దేవర్ గారు, మాటలు ఆచార్య ఆత్రేయ గారు, పాటలు ఆత్రేయ ఆరుద్ర కొసరాజు గారు, సంగీతం కెవి మహాదేవన్ గారు, ఛాయాగ్రహణం ఎస్ వెంకటరత్నం గారు అండి. తర్వాత ఈ చిత్రంలో ముఖ్య పాత్రధారులు అక్కినేని నాగేశ్వరరావు గారు, షావుకారు జానకి గారు, కృష్ణ, విజయనిర్మల గారు ఇంకో జోడి అనమాట. ఇకపోతే ఇతర పాత్రలు పోషించింది గుమ్మడి శాంతకుమారి గారు, పద్మనాభం గారు, రమాప్రభ గారు, ప్రభాకర్ రెడ్డి గారు, చిత్తూరు నాగయ్య గారు, అల్లు రామలింగయ్య గారు. ఇకపోతే కథ స్థూలంగా చెప్పుకుంటే న్యాయమూర్తి రామచంద్రరావు, అది అక్కినేని నాగేశ్వరరావు గారు వేసిన పాత్ర, పట్నంలో పేరు పొందిన న్యాయమూర్తి అనమాట. ఆయన తల్లి జయమ్మ, అంటే శాంతకుమార్ గారు వేశారు ఆ పాత్ర. అతని తమ్ముడు వేణు, ఈ పాత్ర కృష్ణ గారు నటించారు. ఈ పాత్ర లాయర్ చదువుతూ ఉంటాడనమాట. అలాగే ఊళ్ళో పల్లెటూరులో కాయకష్టం చేసుకుంటూ చెల్లెలు విజయని, అంటే విజయ నిర్మల గారి పాత్ర వేశారు. లా చదివిస్తూ ఉంటుంది అమాయకపు యువతి, పల్లెటూరు యువతి జానకి గారు, అంటే షావుకారు జానకి గారు వేసిన పాత్ర పేరు జానకి. ఈ జానకి గారి నిజాయితీ, ఆమె మంచితనం నచ్చిన న్యాయమూర్తి రామచంద్రరావు గారు ఆవిడని వివాహం చేసుకుంటానంటాడు. అలా ఆవిడని వివాహం చేసుకుంటారనమాట. అయితే ఈ లాయర్ చదివిన విజయ్కి అక్క భర్త, తనకి బావ అయిన రామచంద్రరావు గారిని ఎక్కడో ఒక హత్య చేస్తూ ఉండగా చూసేనని ఆవిడికి కనిపిస్తుంది. ఆ మనిషి ఈ మనిషి ఒక్కరేనని అక్క పెళ్ళైన తర్వాత కోర్టులో న్యాయమూర్తి గారిని దోషిగా ఆరోపిస్తూ వాద్యం వేస్తుంది విజయ. అప్పుడు అన్న తరపున వాదించడానికి తమ్ముడు కృష్ణ అన్న తరపున లాయర్గా పనిచేస్తాడనమాట. అన్నతో ఈ కేసుని వేణు ఎలా సాల్వ్ చేశాడన్నది చిత్రకథ. ఈ వేణు కేసును పరిశోధించి చివరగా నిజాయితీ అన్న నిర్దోషం నిరూపిస్తాడు. అన్నతో పాటు వచ్చిన కవల పిల్లడు రాజా అని అతను తోటమాలి ఈ హత్య చేశాడని నిరూపిస్తాడనమాట. దాంతో వేణు విజయ విజయల వివాహం జరుగుతుంది. చిత్రం సుఖాంతం అవుతుందన్నమాట. చిత్రంలో మొత్తం 7 పాటలు ఉన్నాయండి. పాటలన్నీ ఈ చిత్రంలో చెప్పుకోవాల్సింది సూపర్ హిట్ కింద చెప్పుకోవాలి. ముఖ్యంగా పాండవులు పాండవులు తుమ్మెద పంచ పాండవులోయ్ తుమ్మెద అన్న పాట సూపర్ హిట్ సాంగ్ ఈ సినిమాకి. అలాగే చిటాపటా చినుకులతో కురిసింది వాన అనేది ఇంకో పాట. ఈ 2 పాటలు ముఖ్యంగా సూపర్ సూపర్ హిట్ సాంగ్స్ ఈ సినిమాలో. ఇకపోతే ఇంకో విషయం చెప్పుకోవాలి ఈ చిత్రం గురించి. తమిళ వెర్షన్లో ఈ పాండవులు పాండవులు తుమ్మెద పాట లేదట. అందుకని జానకి గారు, షావుకారు జానకి గారు తాను ఈ పాట చెయ్యనని, అందున జడ్జి గారి భార్యగా నటిస్తున్న తను ఇలా డ్యాన్స్ చేయడం ఏమిటని అబ్జెక్షన్ చేశారట. అప్పుడు అక్కినేని గారు, నిర్మాత దర్శకులు ఆమెకి ఈ పాట సినిమాకి హైలైట్ అవుతుందండి, మీరు చేస్తే చాలా బాగుంటుంది, చేసి చూడండి, సినిమా హిట్ అవుతుంది అని ఆవిడకి నచ్చ చెప్పారట. ఆ తర్వాత అలాగే ఆమె అయిష్టంగానే ఆ పాత్ర పోషించారని వినికిడి. కట్ చేస్తే ఈ పాట సినిమాకి హైలైట్, సూపర్ హిట్ అయి కూర్చుంది ఈ సినిమా. అదండి జానకి గారి ఈ పాండవులు పాండవులు తుమ్మెద పాట వెనుక కథ కూడా అనమాట. అలాగే జగపతి వారికి చటపట చినుకులు వానపాటతో సెంటిమెంట్ అనుకుంటాను. ఇందులో మళ్ళీ చిటాపటా చినుకులతో అనే పాట కృష్ణా విజయనిర్మల గారి మీద తీశారనమాట. అది కూడా వారికి ఒక సెంటిమెంట్గా తీసారేమో అనిపిస్తుంది. అదండి ఈ సినిమాలోని పాటల విశేషాలు. అలా ఈ 2 పాటలు కూడా చాలా బాగుంటాయి. అది చెప్పుకోవాల్సిన విశేషం అనమాట. మిగిలిన పాటలు కూడా అన్నీ బాగుంటాయి. అందులో కేవి మహాదేవన్ చేసిన సంగీతంలో చెప్పుకోవాల్సింది ఏముంది. అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారు ఈ చిత్రంలో ద్విపాత్రాభినయం, అంటే 2 పాత్రలు ఎక్కడ కలిసినట్టు కనిపించరు, కానీ 2 పాత్రల కింద చెప్పుకోవచ్చు. ఒక పాత్ర చాలా చిన్నదనమాట. అవండి 55 సంవత్సరాలు పూర్తి చేసుకున్న జగపతి ఫిలిమ్స్ వారి అక్కా చెల్లెలు చిత్ర విశేషాలు. మళ్ళీ ఇంకో వీడియోలో ఇంకో చిత్ర విశేషాలతో కలుసుకుందాం. అంతవరకు సెలవు.